మే 13వ తారీఖున ఫ్యాను గుర్తు మీద ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నామన్నా. ఇంకా పట్టుమని 6 రోజులుందన్నా. 6 రోజుల్లో ఈ రాష్ట్రంలో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేసేదానికి, మరోసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునేదానికి ఇంకా పట్టుమని 6 రోజులు ఉందని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ 6 రోజుల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అందరం కూడా ఎక్కడా ఏమరపాటు లేకుండా ఇదే జోష్తో పనిచేద్దాం. 6 రోజుల పాటు ఇంకా కష్టపడదాం. ప్రతి ఒక్కరికి చెప్తాం, ప్రతి ఒక్క గ్రామంలో కూడా చెప్పండి. 5 సంవత్సరాల జగనన్న పరిపాలన, 14 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మధ్య తేడా ఒకసారి ఆలోచన చేయండి అన్న. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు, 40 సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు, అలాగే 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒకసారి ఆలోచన చేయండి. 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా అవ్వతాతలకి పెన్షన్ ఎండలో పోయి కాదు, ఇంటికి వచ్చి పెన్షన్ తీసుకోవాలని ఆలోచన చేశాడని ఒకసారి అడగండి. అది ఆలోచన చేసింది మన బిడ్డ జగనన్న కాదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మన గ్రామాల్లో చూడండి, స్కూళ్ళు బాగుపడ్డాయి. మన బిడ్డలు, పేద బిడ్డలు స్కూల్లో అన్ని రకాలుగా కూడా బాగా చదువుకొని, ఇంగ్లీష్ మీడియం చదువుకొని ప్రతి పేద బిడ్డ కూడా బాగా చదువుకోవాలా అని ఆలోచన చేసిన వ్యక్తి మన జగనన్న కదా అని అడుగుతా ఉన్నా. ప్రతి పేద అక్క చెల్లెమ్మలకు ఎంతో కొంత ఖర్చులు ఉంటాయి తమ పిల్లలు కొనిచ్చేదానికని చెప్పి ఈ రోజు అమ్మఒడి లాంటి ఒక గొప్ప పథకాన్ని తీసుకొచ్చింది జగనన్న కాదా? 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా ఆలోచన చేశాడని అడుగుతా ఉన్నానన్న. చేయూత గాని ఆసరా గాని అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు పేద కుటుంబాలను ఆదుకున్న వ్యక్తి మీ అన్న మీ బిడ్డ జగనన్న కాదా అని అడుగుతా ఉన్నా. 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా ఆలోచన చేశాడు ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం తీసుకురావాలని? ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి. ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్నికలు వచ్చేసినాయి. మొట్టమొదటిగా 3 సంవత్సరాలు ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి పంచుతానే ఉన్నాడు తప్ప ఇంకేం లేదన్నాడు. ఎన్నికలకు వచ్చే తలకే మళ్ళీ నేను అధికారంలోకి రాను, అసలే నాకు వయసు 75, వచ్చే 5 సంవత్సరాల్లో నా పరిస్థితి ఏంటో నాకు తెలీదు, నేనేమి రాజశేఖర రెడ్డి లాగా పులిబిడ్డను కనలేదు జగన్మోహన్ లాగా, నేను కన్నది ఒక పప్పు, వాడు ఒక తుప్పు, ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తాడా లేదో తెలీదు, నా పార్టీ పరిస్థితి ఏంది, నా కుటుంబం పరిస్థితి ఏంది అర్థం కాక ఈరోజు దొంగ హామీలు ఇవ్వడం మొదలు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఇస్తానంటే ఒకటి కాదు, 2, 3, 4 ఎన్ని కావాలన్నా తీసుకోండి, అవసరమైతే కొండ మీద కోతనైనా తీసుకొచ్చిస్తా, మీకు ఏం కావాలన్నా తీసుకోండి అని చెప్పి మళ్ళీ మోసం చేసేదానికి వచ్చాడు. మీ అందరికీ చెప్తా ఉన్నానన్నా, ఒక ఊరు బాగుండాలి అంటే జగన్ రావాలి, మన అన్న రావాలి. ఒక ఊర్లో ఇద్దరే బాగుండాలంటే మాత్రం బాబు రావాలని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు ఇక్కడ నా పేద అక్కచెల్లెమ్మలు కానీ అన్నదమ్ములు కానీ ఒకటి అడుగుతా ఉన్నా, ఈ రోజు మీరే పథకం కావాలైనా ఏ ఒకటి కావాలన్నా కూడా మీరే నాయకుడి దగ్గర వెళ్ళాల్సిన అవసరం ఉందా? లేదా నేరుగా మీ గడపకే జగనన్న వాలంటీర్ని పంపించి పథకాలు ఇస్తున్నాడా లేదా ఒక్కసారి ఆలోచన చేయమని మాత్రం అడుగుతా ఉన్నా. లేకపోతే వాళ్ళు ఈ రోజు ఈ పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అడుగుతా ఉన్నా, ఈ మాచర్లలో ఉన్న వాళ్ళందరూ అక్కచెల్లెమ్మలు కానీ ఎవరైనా ఉంటే, అమ్మా ఈ రోజు జగనన్న పథకాలన్నీ కూడా పార్టీ చూడం, కులం చూడం, మతం చూడమని ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కూడా అమ్మఒడి ఇచ్చాడు, చేయూత ఇచ్చాడు, ఆసరా ఇచ్చాడు. వాళ్ళని మీ దగ్గరికి వెళ్ళి మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేశారు కదా, మీకు పథకాలు ఇవ్వము అని చెప్పలేదు జగనన్న. కానీ ఆ పప్పు తుప్పు ఏం మాట్లాడుతా ఉన్నాడు, మేము వస్తే ఎవరైతే మా పార్టీకి ఓటేసారో వాళ్ళకే ఇస్తామంటా ఉన్నాడు. అందుకే ఆ పార్టీ వచ్చేది లేదు, సచ్చేది లేదు, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగనన్న మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. జూన్ 4న మళ్ళీ మన అన్న ముఖ్యమంత్రి అవుతాడు. 10వ తారీఖు లోపల మళ్ళీ మనకు అమ్మ ఒడి వస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చెప్పింది చేసేవాడు మన జగనన్న అయితే, చెప్పింది పంగనామం పెట్టేవాడు మాత్రం బాబుని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. మాచర్లకు సంబంధించి ఏదైతే వరకపుడుసులా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పర్మిషన్స్ తో వాతావరణ సంబంధించి ఎన్విరాన్మెంట్ పర్మిషన్ కావచ్చు, ఇంకేమైనా పర్మిషన్లు అన్ని ఈ ప్రభుత్వంలో వచ్చినాయి. పనులు కూడా బాగున్నాయి. ఎందుకంటే అది వరికపుడుసులకు సంబంధించి మేజర్ ట్యాంక్ ఏదైతే ఉందో, పంపు స్టోరేజ్ అయితే ఉందో, అది కట్టాల్సింది టైగర్ ఫారెస్ట్ రిజర్వ్ లో. పర్మిషన్స్ అంత తేలిక రావు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పట్టుబట్టి 2-3 సంవత్సరాలు అయినా కానీ ఆ పర్మిషన్స్ తీసుకురావటం జరిగింది. 2023 నవంబర్ కల్లా అన్ని పర్మిషన్ రావటం కూడా జరిగింది. పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. రానున్న సంవత్సరం 8 నెలల సంవత్సరం లోపల మాచర్లకు సంబంధించి దాదాపు 1,20,000 ఎకరాలు వర్గ పురుషుల ద్వారా పూర్తిగా సాగుకు వస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కొంతమంది చెప్పే మాటలు నమ్మవద్దని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అందరూ ఆలోచన చేయండి. మీ అందరి ఆశీస్సులు దీవెనలు జగనన్నకు ఉండాలని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, 12 సంవత్సరాలుగా ఏ ఒక్క గొడవ లేకుండా ఉన్న ప్రశాంతమైన వాతావరణం ఈరోజు ఈ ప్రాంతంలో మళ్ళీ గొడవలు సృష్టించి ఏదో విధంగా వర్గ పోర్లు పెట్టి లబ్ధి పొందే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆలోచన చేయండి. కార్యకర్తలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి నాయకుడికి చెప్తా ఉన్నా, మీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డిని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంతంలో అండగా ఉన్నానని మీరు గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి కావాలా, లేదంటే ఈ ప్రాంతంలో రావణ కాష్టం కాల్చేవాడు కావాలా అని మాత్రం మీరందరూ కూడా ఆలోచన చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. వాళ్ళు చెప్తా ఉన్నారు ఇంకెన్ని రోజులు, 40 రోజుల్లోనే ఏదో అయిపోతుందని. 40 రోజుల్లో అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యమంత్రి అవటం, రామకృష్ణారెడ్డి అన్న మళ్ళీ ఎమ్మెల్యే అవటం మాత్రమే అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరు కంటున్నది పగటి కలలోనే మాత్రం తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆలోచన చేసి సాయం చేయండి అమ్మా. అలాగే జగనన్న ఆశీస్సులతో మొట్టమొదటిసారిగా ఈ పార్లమెంట్ కి బీసీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చారు జగనన్న. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా ఎవరు ఇవ్వలా. ఈ రాష్ట్రంలో బీసీలకి పెద్దపీట వేస్తూ 11 ఎంపీ స్థానాలు ఇవ్వటమే కాకుండా ఈ గడ్డ మీద ఒక బీసీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చాడు. దీవించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మీ ఆశీస్సులు ఇవ్వమని అడుగుతా ఉన్నా. బీసీ బిడ్డగా మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నా, ఒక్క అడుగు మా కోసం వేయండి అన్నా, 10 అడుగులు వేస్తారు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. సాయం చేయండి, దీవించమని తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్క అన్నకి అక్కకి చెల్లికి ఒకటే చెప్తా ఉన్నా, ఫ్యాన్కి వేస్తే ఫ్యాన్ కింద ఉంటే చల్లగా ఉంటది, ఫ్యాన్ గట్టిగా తిరిగితే ఇంకా చల్లటి గాలిస్తుంది. ఫ్యాన్కి వేసుకొని మన కుటుంబం ఎట్లయితే చల్లగా ఉంటుందో, జగనన్నకి వేసుకుంటే మన కుటుంబాలు కూడా చల్లగా ఉంటాయని మాత్రం తెలియజేస్తా ఉన్నా. అన్న చెప్పినట్టు సైకిల్ బయట ఉంటుంది, ఎండలో ఉంటుంది. ఆ ఎండలో ఎక్కువసేపు ఉంటే వడదెబ్బ తగులుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. చల్లగా ఉండాలా, ఎండలో ఉండాలా, ఆలోచన చేయండి. ఆశీస్సులు ఇవ్వండి అని మాత్రం మిమ్మల్ని అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో మీ ఆశీస్సులు అన్నీ కూడా జగనన్నకి ఓటు వేసి, ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి 2 ఓట్లు గుద్దాలని మీ గ్రామాలలో మంచి స్కూళ్ళు తయారు చేశాడు జగనన్న. ఆ స్కూల్ లోపలికి వెళ్ళండి అన్నా, పొద్దున్నే పైన ఫ్యాన్ ఉంటుంది, కింద ఫ్యాన్ గుర్తుంటుంది. గుద్దమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు దీవెనలు మాకు ఇవ్వాలని. ఇంకా 5 నిమిషాల్లో జగనన్న వస్తాడు. ఇంత మండు టెండలో అత్యధిక ఎండ ఉన్న ఈ ప్రాంతంలో జగనన్న కోసం మీరు ఉన్నందుకు, మీ ప్రేమ అన్న మీద చూపిస్తున్నందుకు పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి కూడా ఫ్యాన్ గుర్తుకి సాయం చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నానన్న. జై జగన్!